Hello friends, hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మాకు మార్కెట్ దగ్గరలోకే వచ్చింది. అంటే ఆ న్యూస్ మీకు షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. అయితే ఒకప్పుడు ఏంటంటే ఎవ్రీ వెనస్డే రోజు మార్కెట్ ఉండేది. అది మాకు ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండేదన్నమాట. ఇంకా అప్పుడు మా హస్బెండ్ ఏంటంటే ఫీల్డ్ తిరిగే జాబ్ కాబట్టి తను ఉండేవాడు, ఇద్దరు వెళ్ళి తీసుకొచ్చేటోళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు, మార్నింగ్ 8కి వెళ్తే ఈవినింగ్ మళ్ళీ 8 అవుతుంది అనమాట. ఇంకా కూరగాయలు తెచ్చుకోవడం చాలా కష్టమైపోయేది. తను వచ్చినప్పుడే ఇద్దరం కలిసి వెళ్ళి పిల్లలిద్దరినే ఇంట్లో ఉంచి అక్కడి వరకు వెళ్ళి తెచ్చుకునేటోళ్ళం అనమాట. ఎందుకంటే దగ్గరలో కూరగాయలు ఏం దొరకవు. షాపులలో ఒక షాప్ ఉంటుంది, కానీ అక్కడ పావు కిలోనే 40 రూపీస్ అమ్ముతారు. మార్కెట్లో అయితే మంచిగా కిలో 60 రూపీస్, 50 రూపీస్లలో దొరుకుతాయి అనేసి వెళ్తున్నాను అనమాట. సో గుడ్ న్యూస్ ఏంటంటే దేవుడు పాపం నా బాధను ఆలకించినట్టున్నాడు. చాలా బాధపడేదాన్ని, కూరగాయలు తెచ్చుకోవడానికి కూడా బయటకు వెళ్ళలేకపోతున్నానే అని. పాపని తీసుకెళ్దామంటే రోడ్డు మీద తనని తీసుకొని ఏం వెళ్తాం, ఇంకా చాలా బాధ అనిపించేది నాకు. అందుకనేసి పక్కనే మాకు కొంచెం పక్కనే కూరగాయలు పెట్టడం స్టార్ట్ చేశారు. చూడండి, ఈరోజు అయితే గురువారం మార్కెట్ జరుగుతుంది. నేను కూరగాయలు తీసుకురావడానికి వెళ్తున్నాను.
చూపియాలా?
ఇది మాకు ఫస్ట్ ఫ్లోర్ కదా, అక్కడ కనిపిస్తుంది, ఇదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడే కిందికి దిగితే ఎదురుగే అనమాట మార్కెట్. ఇప్పుడు నేను పిల్లల్ని ఇంట్లో ఉంచైనా వెళ్ళగలను, ఇద్దరు, మా పాప మాన్య ఒకటైనా ఉండగలను ఇంట్లో. ఇంకా నేను వారానికి సరిపడా కూరగాయలు తీసుకొచ్చి మీకు చూపిస్తాను, ఓకేనా? బాయ్, మళ్ళీ వచ్చి కలుద్దాం. నేనైతే మార్కెట్కి వెళ్తాను.
లాగా
ఆ? కెమెరా
ఛానల్
Ismart Nagendramma. మా మమ్మీ, మా మమ్మీ.
ఉందా నీకు ఛానల్? Okay, good.
చూసినావా అక్కడ దాకా?
50, 40 రూపాయల కిలో, హాఫ్ కేజీ 30,
ఆలుగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్.
కేజీ 40.
ఈ వారం అన్ని రేట్లు బాగానే తక్కువ.
అన్నీ తక్కువ ఉన్నాయి ఈ వారం.
టమాటా అయితే మంచిగా.
కిలో 30 రూపాయలు నెంబర్ 1 టమాటా. స్వీట్ కార్న్ 50కి 4, రొట్టెలు వేసుకొని తినచ్చు, వడలు చేసుకొని. ఇంకా బీరకాయలు, బెండకాయలు, కాకరకాయలు ఏమన్నా కొను 40 రూపాయల కిలో.
సరే సరే అన్న, thank you.
అన్ని సగం ధరలు, 65, 40. ఏదమ్మా ఇది ఆదా.
వా మమ్మీ, ఏం తెచ్చావు మార్కెట్ నుంచి?
కూరగాయలు ఏం తెస్తారు? అక్కడ జరుగు మరి, నా మొహం మీద తీత్తవేరా నువ్వు? కెమెరా ఊపేదే ఎక్కువ అంటే మళ్ళీ నా మొహం మీద పడతావు కెమెరా తీసుకొచ్చి.
ఏం తెలియదా?
ఇక్కడ ఏం పెట్టట్లేదు నాన్న, ఓన్లీ వెజిటబుల్సే పెడుతున్నారు. స్నాక్స్, స్వీట్ కార్న్ ఉన్నాయి కానీ అవి అంత మంచిగా లేవు. నేను ఏం తెచ్చినా ఇక చూడండి ఫ్రెండ్స్, మార్కెట్ అయితే చేసుకొని వచ్చిన. కూరగాయలు అయితే నార్మల్ రేట్లే ఉన్నాయి. ఈ వారం అయితే కొంచెం పర్వాలేదు. ఇది కొత్తిమీర, పుదీనా, ఇది చుక్కకూర తెచ్చిన. ఇంకా ఏం తెచ్చినా, 1 కిలో టమాటా, ఆనియన్స్, 2 కిలోల టమాటా తెచ్చిన ఈసారి. ఆనియన్స్ 1 కిలో తెచ్చిన.
అలలు.
ఒక నిమిషం. ఆనియన్, టమాటా 1 కిలో తెచ్చిన, 2 కిలోలు తెచ్చిన. కిలో అయితే 1 వీక్ సరిపోవట్లేదు. గోరుచిక్కుళ్ళు ఎప్పుడు తెచ్చేయే. బెండకాయ మా మిక్కీకి ఎంత పెట్టిన చదువు మ్యాథ్స్ రానే రావట్లే. పచ్చిమిర్చి,
ఎప్పుడు తెచ్చేదే అది.
కాకరకాయ. మా ఆయన అయితే కాకరకాయ అడగకుండా ఉంటాడు, అందుకనే తెచ్చిన. ఇంకా అంతే. ఈ మాత్రం కూరగాయలు కోసం ఒక వారం రోజులు ఎదురు చూడాలి. వారం రోజులలో ఇయే వండాలి. ఇది మా మార్కెట్, మా సంత మార్కెట్. ఎవరు ఇన్ని రకాల కూరగాయలు ఉన్నాయి కానీ ఇప్పుడు నాకు ఏం కూర చేయబుద్ధి కావట్లే. ఇంట్లో హాయిగా చికెన్ తెచ్చుకొని తినాలనిపిస్తుంది. అంత తినాలనగానే మనం వెళ్ళి తెచ్చుకోలేం కదా. సండే మాత్రమే తింటాం మేము చికెన్, మధ్యలో ఎప్పుడు తినం. సో ఇదండి మా మార్కెట్ వ్లాగ్.
తింటాం.
నచ్చితే లైక్ చేయండి. మా మిక్కీ అయితే నాకు కెమెరామెన్ వాడే గతి లేక పెట్టుకున్న వాడిని, ఎవరు లేరు, అందుకే తప్పదు. మా మిక్కీ గాడు ఊపుకుంటా ఊపుకుంటా 60 సంవత్సరాలు ఊగినట్టు ఊగుతాడు, అట్లా ఊగుకుంటా తీస్తున్నాడు. ఇంకా తప్పదు, మన వీడియో ఉన్నదే అట్లా అంటే ఇంకా దాంట్లో ఇంకా షేకింగ్ శేషులాగా ఊపుతున్నాడు, జబర్దస్త్ షేకింగ్ శేషులాగా. పోనీ పిల్ల ఏమైనా పెద్దగా అయ్యి కొంచెం ఏమైనా సపోర్ట్ చేసిద్దేమో అంటే ఆమె 24 అవర్స్ టీవీయే చూసిద్ది. అసలు లైఫ్లో మా మాన్యాకు వచ్చిన సుఖం ఎవరికి రాలేదండి. ఏం లేదండి, మార్నింగ్ 9కి లెగుస్తుంది, హాయిగా తనకే అన్ని పనులు నేను చేసి పెడతా. ఇంకా టీవీలో చైర్లో సెట్ అయిందంటే హాయిగా టీవీ చూసుకుంటూ కూర్చుంటది. మళ్ళీ మనమే ఆకలైందా అని అన్నం అడిగి పెట్టాలా, మనమే అన్నీ చేయాలా. ఎంత హ్యాపీ లైఫ్ ఎంజాయ్ చేస్తుందో మా మాన్య కదా. అందరికీ రాదండి అలాంటి అదృష్టం కదా mummy.
Only Manya is a special girl. Manya is a special girl, అందుకని వస్తుంది.
వీడియోలో చూడు, వీడియోలో చూడు, పైకి చూసుకుంటా కాదు, మా తలకాయలే పడట్లేదురా బాబు. అందులో తలకాయలేని ఫోటోలు తీస్తాడు వీడు.
ఇదండి మా బాబు గురించి ఏం చెప్తాం, ఒక ఎపిసోడ్ అయిపోయింది వాడి గురించి చెప్పాలంటే. పండిత పుత్ర పరమశ ఉంటా అమ్మో అనర్లే, ఎందుకంటే మా హస్బెండ్ చేస్తాడు. వాడు టాలెంటెడే కానీ వినియోగించుకోడు. బుర్రలో బుజ్జి బాగానే ఉందిలే కానీ బయటికి తీయడు, దాన్ని యూజ్ చేసుకోడు. అది ఎందుకంటే టీవీల మహిమ. 24 గంటలు ఆ టీవీ చూస్తే బ్రెయిన్ ఏం పని చేస్తుంది.
24 గంటలు చూస్తున్నాను నేను, ఒక్క గంటకే చూసేది.
అది ఆ తెలివి మాత్రం బాగుంది, అదరగొడతాడు.
అదే ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగితే ఇది ఏం క్వశ్చన్ అబ్బా, నేను చదువుకోలే అంట.
సరే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ అయితే ఇది. దయచేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. Thank you friends, thank you all.
ఇప్పుడు మాన్య చెప్పింది.
Manya చెప్పు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అని. వీడియోలో అయితే చెప్పదు, నార్మల్గా ఉన్నప్పుడు అయితే బాగా మాట్లాడుతుంది. Bye bye
Bye friends, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆల్ the best చెప్పరా కామెంట్లో.
bye friends. Okay okay.